Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, కూతురు మరియు తండ్రి పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. ఇక్కడ కనిపిస్తున్న నవ నలుపులు కలిగిన ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ Lam L-510 Karna. Lam L-510 Karna bull అనేది లామ్ ఫామ్లో ఓల్డ్ ట్రాక్ బుల్, అంటే పాత బుల్. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే L-510 Karna bull, పేదోడ తండ్రి L-510 Karna సెమన్స్ట్రా. ఈ పేదోడ కర్ణా బుల్తో పాటే ఉంటుంది. ఎందుకంటే ఎంతైనా తండ్రి జీన్స్ పేదోడలో కొంచెమైనా వస్తాయి కదా. కర్ణా బుల్లు కూడా కొంచెం మైలు రకం చెందిన బుల్లు. పేదోడ కాబట్టి ఇది తెలుపు రకంగానే ఉంటాయి. పెద్ద అయ్యే కొంది కూడా నాలుగు కాళ్ళు బ్లాక్స్ అలా తెలుపుగానే ఉంటుంది. Thank you for watching. Thank you. ధన్యవాదములు ఫ్రెండ్స్.